నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక డీటెయిల్స్ వస్తాయి. ప్రైవేటు పాఠశాలలకు తామేమి తీసిపోము అన్నట్టు ఏర్గట్ల మండలంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండల కేంద్రంతో పాటు మండలంలోని 5 జెడ్పీ ఉన్నత పాఠశాలలకు చెందిన మొత్తం 122 మంది విద్యార్థులకు గాను 121 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాశారు. దీంతో 121 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి ఏర్గట్ల మండలంలో రికార్డు సృష్టించారని మండల విద్యాధికారి ఆనందరావు తెలిపారు. ఏర్గట్ల జెడ్పీ ఉన్నత పాఠశాలకు చెందిన 5 బాలికలు, 5 బాలురు, గుమ్మిర్యాల్ జెడ్పీ ఉన్నత పాఠశాలలో 4 బాలికలు, తొర్తి ఉన్నత పాఠశాలలో 3 బాలురు, 1 బాలిక, తాళ్ల రాంపూర్ ఉన్నత పాఠశాలలో 1 బాలిక, తడపాకల్ ఉన్నత పాఠశాలలో 4 బాలురులు, 3 బాలికలు, ఏర్గట్ల కేజీబీవీ పాఠశాలలో 23 మంది బాలికల్లో 15 మంది బాలికలు 500 పైన మార్కులు సాధించి సత్తా చూపారు. మండల వ్యాప్తంగా విద్యార్థులు 99.18% ఉత్తీర్ణత సాధించినట్లు ఎంఈఓ తెలిపారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media.
KGBV Yergatla పాఠశాల 10వ తరగతి ఫలితాల్లో 23 మంది విద్యార్థులకు గాను 23 మంది విద్యార్థినులు పాస్ అయి 100% ఉత్తీర్ణత సాధించడము జరిగింది. ఇందులో 15 మంది విద్యార్థినులకు గాను 500 మార్కులు పైగా సాధించడం జరిగింది. విద్యార్థుల యొక్క అంకితభావం అలాగే ఉపాధ్యాయునుల కృషి వల్లనే ఈ విజయం సాధించడం జరిగింది. మునుముందు కూడా ఇలాంటి విజయాలు మేము స్కూల్కి అన్ని రకాలుగా అందిస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా విద్యార్థినులకు అలాగే పాఠశాల సిబ్బందికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేయుచున్నాను.